అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. ఇప్పుడు మనం మానవ జన్మ యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందామా? మానవ జన్మ నిత్యంలో ఆఖరి మెట్టు వంటిది. పట్టుకోవలసిన దానిని పట్టుకుని నిచ్చెన్ని వదిలేయాలి. నిచ్చెన మీదే దృష్టి పెట్టి ఆఖరి మెట్టు మీద తడబడితే కనుక అంత పైనుండి కిందికి పడిపోవటమే జరుగుతుంది. అనేక జన్మల మెట్లు ఎక్కి ఇప్పుడు ఆఖరి మెట్టు మీద ఉన్నావు. ఇప్పుడు కనుక ఈశ్వరుని పట్టుకోవడంలో తడబడితే తిరిగి 83,99,999 జన్మల్లో ఎక్కడెక్కడ సంచరిస్తావో ఆ ఈశ్వరుడికే ఎరుక. ఇదంతా మనం మన మనస్సుకి పట్టుకుని బాగా మనస్సులో పెట్టుకుని మనం ఎంతో జాగ్రత్తగా ఈ మానవ జన్మని సద్వినియోగం చేసుకోవాలి కదా అనిపిస్తుంది నాకైతేను. ఇది చాలాసార్లు అన్నీ చాలా చోట్ల చదివాను. ఇవాళ ఇది చదువుతుంటే నాకు నేను ఎందుకు పుట్టాను, ఏం చేశాను, ఎంతవరకు నా జీవితాన్ని సార్థకత చేసుకున్నాను, ఇవన్నీ చాలా చాలా ఎరేజ్ అవుతున్నాయి క్వశ్చన్స్ అన్నీని. రమణ మహర్షి ఇవన్నీ చాలా చదివాను. రమణ మహర్షి భక్తురాలు శ్రీమతి సూరి నాగమ్మ గారి లేఖలు చదివాను నేను. ఇవన్నీ యూట్యూబ్ మొదలు పెట్టాకనే, అంటే 2015 నుంచి నాకు యూట్యూబ్ పరిచయం. అంతకుముందైతే టీవీలో వచ్చినవి మాత్రమేను చూడటమే అప్పటికప్పుడు అంతే. ఏమన్నా కావాల్సినవి గబగబా అప్పుడే వచ్చినప్పుడే రాసుకోవటం అట్లాగా ఉండేది. తర్వాత బుక్స్ చదవటం. ఈ యూట్యూబ్లో 2015 నుంచి ప్రీమియం తీసుకున్నాడు మా అబ్బాయి. అంటే నాకు యాడ్స్ రావు అసలు, ప్రీమియం కట్టేస్తాడు ఎప్పటికప్పుడు. అందుకని నేను యాడ్స్ ఫ్రీ అనమాట నా ఫోను. చాలా ఆసక్తిగా అన్నీ పెట్టుకుని వింటూనే ఉంటాను. అవన్నీ విని విని ఏమి లాభం, చదివి చదివి ఏమి లాభం, ఎన్ని గ్రంథాలైనా ఏమైనా అన్నది బాగా జీర్ణించుకున్నాను. నిజ జీవితంలో ఆచరిస్తున్నామా లేదా అదొక్కటే పట్టుకుంది ఇప్పుడు నా మనసుకి. ఎన్ని పారాయణాలు చేసినా, ఎన్ని కుంకుమార్చన చేసినా, ఎన్ని కేజీలు పువ్వులు పూజ చేసినా కూడాను ఏమి ఆచరిస్తున్నావు? తర్వాత చివరికి భగవంతుడి దగ్గర చేరుకునే మార్గం కావాలని అడగటం. భగవంతుడి దగ్గరికి చేరుకున్నాక నేను ఇంత మంచి జన్మ ఇచ్చాను కదా, ఏం చేసి వచ్చావు అని అడిగితే దానికి కొంతైనా మనం ఏం చేసి వచ్చామన్నది చెప్పటానికి కొంతైనా సంపాదించుకుని భూమి మీద నుంచి వెళ్ళాలి అన్న ఈ భావాలన్నీ బాగా ఎక్కువైపోయినాయి. ఇప్పుడు మేము PP Reddy retirement home cum rehabilitation సెంటర్లో ఉంటున్నాము. అప్పుడే 4.5 నెలలు అయిపోతుంది. జూలై 21st join అయ్యాము ఇక్కడ అమెరికా నుంచి వచ్చి. 6 నెలలు ఉందామని వచ్చాము. ఇక్కడ బాగుందని చెప్పి ఉంటున్నాము. మా వారికి కొంచెం హెల్త్ అటు ఇటు అవుతుంది. ఆయనకు ఫిజికల్ థెరపీ రోజు కావాలని కూడాను ఇక్కడ ఉండటం. నాకు ఇంకా వంట పని ఏమీ ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది, రెస్ట్ ఉంటుంది అమ్మకి అని కూడాను మొత్తం మా అబ్బాయి అమ్మాయి వచ్చి మేము చూసుకోవటం ముందు ఇక్కడ జాయిన్ అవ్వటం జరిగింది. కాబట్టి నాకు ఇప్పుడు చాలా టైం ఉంటుందన్నమాట.